హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Chaganam Srinivasulu. మనం ఇప్పుడు యూరప్ దేశాలు వాటి యొక్క రాజధానుల గురించి చెప్పుకుందాము. ఇంతకుముందు పార్ట్ 1, పార్ట్ 2లో చెప్పుకున్నాము. ఇప్పుడు పార్ట్ 3. ఇందులో ఫస్ట్ మొనాకో యొక్క రాజధాని మొనాకో విల్లే. యునైటెడ్ కింగ్డమ్ రాజధాని లండన్. ఇవి మనం ఈజీగా కోడ్స్ లేకుండా గుర్తుపెట్టుకోవచ్చు. వాటికన్ సిటీకి రాజధాని కూడా వాటికన్ సిటీ. ఫిన్లాండ్ రాజధాని హెల్సింకి. దీనికి కోడు మా ఆవిడ కలిపిన అంటే దోశ కోసం పిండి కలిపితే ఆ పిండిలో మా చిన్నోడు ఇంకు పెన్న ఇంకు కలిపేశాడు. ఇంకా అది పనికి రాకుండా పోయింది. అంటే ఇక్కడ పిండి, పిండి అంటే ఫిన్లాండ్లో పిండి, పిండి, ఇంకు, ఇంక్ హెల్సింకి, ఇంకిలో ఇంకు. జర్మనీ రాజధాని బెర్లిన్. మనీ బాగా ఉంటే పెద్ద బిల్డింగ్ కట్టవచ్చు. అంటే money Germany, Berlin, building, building, బిల్డింగ్లో బెర్లిన్ అనమాట. డెన్మార్క్ రాజధాని కోపెన్ హగాన్. ఒకడన్నాడు ఇంకొకటితో, ఒరే ఈ పెన్నుతో రాయిరా, నీకు మార్కులు చాలా బాగా వస్తాయిరా అన్నాడు. అంటే పెన్నుతో అంటే పెన్, కోపెన్, మార్క్, డెన్మార్క్. చెక్ రిపబ్లిక్ రాజధాని ప్రేగ్. ఇక్కడ చెక్, ప్రేగ్ కోడ్స్. ఎస్తోనియా రాజధాని టల్లిన్. తల్లికి ప్రతి ఒక్కరూ తిండి పెట్టాలి ఖచ్చితంగా. నేను కూడా తల్లికి తిండి వేస్తానయ్యా, ఎస్తోనియా వేస్తానయ్యా తల్లికి టల్లిన్. రష్యా రాజధాని మాస్కో. కొందరు మాస్కులు ధరించిన దొంగలు రష్గా ఉన్న ఒక బ్యాంకులో జొరబడ్డారు. మాస్కులు వేసుకున్న దొంగలు, మాస్కో అంటే మాస్కో అంటే మాస్కులు, రష్గా ఉంది కాబట్టి రష్యా. మాల్డోవా రాజధాని చిషినౌ. ఒకడు ఒక అమ్మాయిని ఇష్టపడి ఒక మాల కొని ఆమె మెడలో వేశాడు. వెంటనే ఆమె చీచీ పో అన్నది, చీచీ నో అన్నది. అంటే ఇక్కడ మాల వేశాడు కాబట్టి మాల, మాల్డోవా. ఏం చెప్పింది ఆమె? చీచీ నో అని చెప్పింది. అంటే చీషి నో.
జార్జియా రాజధాని టిబిలిసి. ఒక అతనికి పాపం డాక్టర్ నీకు టీబీ అని చెప్పాడు. అతనుకు టీబీ అని తెలిసి అతని గుండె జారిపోయింది. అంటే టీబీని తెలిసి, టీబీ లిసి, టీబీ అని తెలిసి జారి, జార్జీ, జారియా, జార్జియా అంటే జారిపోయింది. మాంటెనిగ్రో రాజధాని ఫోర్డ్ గోరింక. మా ఆంటీ నీగ్రోలాగా నల్లగా ఉన్నా కూడా అతనికి గోరింక లాంటి భర్త దొరికాడు. అంటే మా ఆంటీ అంటే మా అంటే నీగ్రో, గోరింక అంటే గోరిక. మాసిడోనియా రాజధాని స్కోప్జే. మాసిపోయిన బట్టల్ని బాగా బాగా ఉండాలి, బాగా తెల్లగా రావాలంటే దానికి సోప్ ఎక్కువ వేయాలి బాగా, అప్పుడు ఉతకాలి. అంటే మాసిపోయిన అంటే మాసిడోనియా, స్కోప్జే సోప్ వేయడం కదా, స్కోప్జే సోప్ వేయాలి. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్, ఇది ఈజీగా గుర్తుకుంటుంది. కొసోవా రాజధాని ప్రిస్టినా. దీనికి కోడ్. ఒక అతను ఒక అమ్మాయికి I love అని చెప్పాడు. ఆమె దాన్ని తిరస్కరించింది, అతని ప్రేమను తిరస్కరించింది. అప్పుడు అతను కత్తి తీసుకొని అతను ప్రిస్టేజ్ పోయి కత్తితో అతని చేతిని కోసుకున్నాడు. ఇక్కడ ప్రిస్టేజ్ పోయాడు అమ్మాయి కాదన్న దానికి, ప్రిస్టినా ప్రిస్టేజ్ కోసుకున్నాడు, కొసావా కోసుకున్నాడు. తర్వాత రొమేనియా రాజధాని బుకారెస్ట్. మనకు రెస్ట్ కావాలంటే అన్నిటికన్నా ఎవరైనా అమ్మాయితో మామూలుగా అన్నిటికంటే రెస్ట్ ఏదంటే రొమాన్స్. ఓకే, రొమానియా రొమాన్స్.